దేవుడు తన పిల్లలను కాపాడటానికి ఆయన రాడు, కానీ తన దూతల ద్వారానే దేవుడు చేసేటువంటి కార్యక్రమాలన్నీ ఉంటాయి. అంటే యోనాని తిమింగలం ద్వారా కూడా కాపాడాడు, రక్షించాడు. తిమింగలం ద్వారా కాపాడాడు. తన దూతలకు ఆజ్ఞాపిస్తే, తిమింగలానికి ఆజ్ఞాపిస్తే, జంతువులకి ఆజ్ఞాపిస్తే, కాకికి ఆజ్ఞాపిస్తే రొట్టెలు తెచ్చింది. కాబట్టి దేవుడు తన పిల్లలకు సహాయం చేయటానికి మీడియా దూతలు ఆనాడు దేవుడు ఉపయోగించుకోవటం అనేది మనం చూస్తూ వచ్చాం. కాబట్టి దేవుడు వచ్చాడు అని అంటే దేవుడు ఈ రీతిగా రావటం అనే విషయాన్ని మనకు అర్థం అవ్వాలి. నహూము గ్రంథం 3వ వచనంలో
7. యెహోవా దీర్ఘశాంతుడు,
యెహోవా దీర్ఘశాంతుడు,
మహాబలము గలవాడు,
మహాబలము కలిగిన వాడు.
ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడు.
ఇది ఒక పాయింట్ తగ్గించు.
యెహోవా తుపానులోను
యెహోవా తుపానులోను సుడిగాలులోను వచ్చువాడు, మేఘములు ఆయనకు పాదధూళిగా ఉన్నవి.
సుడిగాలి
దేవుడు ఎట్లా వస్తాడంట? తుఫానులో వస్తాడు, సుడిగాలిలో వస్తాడు. అర్థమైందండి? ఆయన సముద్రమును గద్దించి ఆరిపోజేస్తాడు, నదులన్నిటినీ ఆయన ఎండిపోజేస్తాడు. ఏమండి? ఆయన సముద్రమును గద్దించి ఆరిపోజేయును, నదులన్నిటినీ ఆయన ఎండిపోజేయును. బాషాను కర్మేలును వాడిపోవును, లెబానోను పుష్పము వాడిపోవును.
లెబాన్
ఏమండి? ఆయనకు భయపడి పర్వతములు కంపించును, కొండలు కరిగిపోవును.
కంపించు.
ఆయన ఎదుట భూమి కంపించును, లోకమును అందరి నివాసులందరూ వణుకుదురు. ఇవన్నీ మనకి ఎలా మూడవ వచనంలో చెప్పిన విషయం, దేవుడు తుఫానుల్లో వస్తున్నాడు, సుడిగాలుల్లో వస్తున్నాడంటే 6వ వచనంలో ఆయన ఉగ్రత గురించి మాట్లాడుతూ దేవుడు వచ్చినట్లుగా అభివర్ణించారన్న విషయాన్ని మీకు అర్థం అవ్వాలి. సుడిగాలిలో వచ్చాడు, తుఫానులో వచ్చాడు, సునామీలో వచ్చాడు అని అంటే అది అర్థం ఏంటంటే, దేవుడు తన యొక్క ఉగ్రతను భూమి మీద కుమ్మరించినప్పుడు ఆయన ద్వారా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కాబట్టి అలా బైబిల్ గ్రంథంలో అభివర్ణించడం అనేది జరిగింది. మీకా గ్రంథం 1:3 వచనంలో, ఇదిగో యెహోవా
ఇదిగో యెహోవా తన స్థలము విడిచి,
తన స్థలాన్ని విడిచిపెట్టి, పరలోకాన్ని విడిచిపెట్టి, తన స్థలం అంటే పరలోకమేగా, పరలోకాన్ని తన స్థలాన్ని విడిచి బయలుదేరుచున్నాడు. ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నడవబోచున్నాడు.
ఆయన నడువగా
అగ్నికి మైనము
కరుగునట్లు
పర్వతములు కరిగిపోవును,
లోయలు విడిపోవును. వాటము మీద పోసిన నీరు పారునట్లు అవి కరిగి పారును.
అవి కరిగి అంటే ఈ 3-4 వచనాలలో దేవుడు వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఆయన మాట్లాడుతూ వచ్చిన 5లో యాకోబు సంతతి చేసిన తిరుగుబాటును బట్టి. దేవుడు రావటం అంటే ఏంది? యాకోబు సంతతి చేసిన తిరుగుబాటును బట్టి, ఇశ్రాయేలు సంతతి వారి పాపములను బట్టి ఇదంతయు సంభవించును. యాకోబు సంతతి వారు తిరుగుబాటు చేయుటకు మూలమేది? అది షోమ్రోనే కదా. యూదా వారి ఉన్నత స్థలములు ఎక్కడివి? యెరూషలేములోనివే కావా? కాబట్టి నేను షోమ్రోను
చేనిలోనున్న రాళ్ల కుప్ప వలె చేసెదను. ద్రాక్ష చెట్లు నాటదగిన స్థలముగా
వచ్చిన మేడు దాని చెక్కుడు ప్రతిమలు
పగులగొట్టబడును. దాని కానుకలు అగ్నిచేత కాల్చబడును. అది పెట్టుకొనిన విగ్రహములను నేను పాడు చేతును.
ఏమండి, ఇవన్నీ కూడా ఒకనాటి ఇశ్రాయేలీలు అలాగనే యూదులు వాళ్ళు చేసినటువంటి పాపాలకి వచ్చే శిక్షణ గురించి దేవుడు మాట్లాడు. నేను వచ్చానంటేనా పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? ఎలా ఉంటుంది? ఇంత ఘోరంగా ఉంటుంది. ఇజ్రాయేలీలేమో అష్షూరీయులకి అప్పగించి, యూదులనేమో బబులోనీయులకి అప్పగించి, షోమ్రోను వాళ్ళ రాజధాని అయినటువంటి షోమ్రోను కానీ, యూదా రాజధాని అయినటువంటి మరి యెరూషలేము కానీ, వాళ్ళ యొక్క పట్టణాలు కానీ, వాళ్ళ ఊర్లు ఎంత బీభత్సమైపోయినాయి అనే విషయాన్ని మనం చాలాసార్లు వింటూ వచ్చాం. దేవుని ఉగ్రతను తెలియచేయటానికి వాళ్ళు చేసిన పాపం, వాళ్ళు చేసిన విగ్రహారాధన బట్టి దేవుని యొక్క ఉగ్రత గురించి మాట్లాడుతున్నటువంటి సంఘటనలు. ఆయన వస్తున్నాడంటే ఉగ్రత వస్తుందని అర్థం. చాలామంది కూడానండి, మేము బైబిల్ చదివామండి, అన్నిసార్లు చదివాము, ఇన్నిసార్లు చదివామని చాలామంది కూడా చెప్తూ ఉంటారు. బైబిల్ అందరూ చదువుతారండి, కానీ చదివే విధానం అనేది రావాలి మనకి. ఎట్లాగంటే బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు రూపకాలంకార భాషలో వ్రాయబడినవి. వాటిని మనము అక్షరార్థంగా తీసుకోకుండా బైబిల్ యొక్క సారాంశాన్ని బట్టి ఆత్మ సహాయంతో ఆత్మానుసారమైనటువంటి భావాన్ని మనము వెతకాలి. దేవుడు దిగి వచ్చాడు అనగానే దిగి వచ్చాడని కాదు. నేను మీకు ఇప్పుడు కొన్ని విషయాలు నేను మీకు చూపిస్తాను, మీకు బాగా అర్థమైంది. యెషయా గ్రంథంలో నుంచి 19వ అధ్యాయానికి వద్దాం ఒకసారి. దేవుని పిల్లలారా తీయండి. యెషయా గ్రంథం 19వ అధ్యాయం మొదటి వచనాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఐగుప్తును గూర్చిన దేవోక్తి, ఐగుప్తు దేశాన్ని గురించినటువంటి దేవుని యొక్క మాట. యెహోవా వేగము గల మేఘము ఎక్కి ఐగుప్తునకు వచ్చుచున్నాడు అని చెప్పి, యెహోవా ఐగుప్తు దేశానికి రావటానికి మేఘాన్ని ఎక్కాలా? యెహోవా వేగము గల మేఘము ఎక్కి ఐగుప్తునకు వచ్చుచున్నాడంటే, ఇప్పుడు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేల్ యొక్క జనాంగాన్ని దేవుడు విడిపించాడు కదండి. దేవుడే అక్కడ అద్భుతాలు చేసి సూచక్రియలు చేసి దేవుడు విడిపించాడు. దేవుడే చేశాడా? తన ప్రవక్తల ద్వారా చేశాడా? హోషే గ్రంథంలో నుంచి 12వ అధ్యాయం 13వ వాక్యం చూద్దాం ఒకసారి.
ఒక ప్రవక్త ద్వారా
ఒక ప్రవక్త ద్వారా యెహోవా ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశంలో నుండి రప్పించెను, ప్రవక్త ద్వారా వారిని కాపాడెను.
యెహోవా ఇశ్రాయేలీయులను
ఒక ప్రవక్త ద్వారా యెహోవా ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశంలో నుండి రప్పించాడు, ప్రవక్త ద్వారానే కాపాడాడు. కానీ యెషయా గ్రంథంలో మనము చూసిన విషయం ఏంటంటే, ఆయన మేఘం మీద ఐగుప్తు దేశానికి ఎట్లా వస్తాడైనా? యెషయా గ్రంథం 19వ అధ్యాయం 1వ వచనంలో యెహోవా మేఘము ఎక్కి ఐగుప్తునకు వచ్చుచున్నాడంటే, అంటే దేవుడు రావటానికి మేఘాన్ని ఎక్కితే గాని ఆయనకి మేఘమైన వాహనం, అంటే హైందవ సోదరులకు వాళ్ళ దేవుళ్ళకి మరి వాహనాలు ఉంటాయిగా, వాళ్ళకి దేవతలకు వాహనాలు ఉన్నట్టుగా ఇప్పుడు దేవుడు కూడా ఐగుప్తు దేశానికి రావటానికి మేఘాన్ని ఎక్కి రావాలా? అంటే ఎందుకంటున్నానంటే ఇలాంటి భాష వాడినప్పుడు కాస్త మన కామన్ సెన్స్తో బైబిల్ని ఆలోచించి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మన యొక్క అనుదిన జీవితంలో మీరు వాడేటువంటి కొన్ని పదాల గురించి మనం మాట్లాడుకోవచ్చు. చాలా విషయాలు ఉంటాయి, మీకు అర్థం కావటానికే నేను మీతో కొన్ని మాటలు మాట్లాడతాను. అర్థమైందండి? మా నాన్నకి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు రా ఆగమేఘాల మీద వచ్చేసాను రా నేను అంటాడు. అర్థమైందా? వీళ్ళ నాన్నకి హార్ట్ స్ట్రోక్ వస్తే, మా నాన్నకి హార్ట్ స్ట్రోక్ వస్తే ఎలా వచ్చాడంట? మొన్న నేను అక్కడ సెంటర్లో ఒక పాప రోడ్డు దాటుతూ ఉండగా వెనకాలేమో స్కూల్ బ్యాగ్ ఉంది. ఈలోపు ఒక లారీ అటు నుంచి వస్తుంది. వెంటనే ఒకడు రాకెట్ లాగా వచ్చాడు, ఆ పిల్లని అలా తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ రాకెట్ లాగా వచ్చాడు, ఆ పిల్లని తీసుకెళ్ళిపోయాడు.
అంటే మనం వాడేటువంటి పదాలు మీకు అర్థం అవటానికి నేను కుక్కలాగా మరగబాకరా, ఆడంతే పందిలాగా తింటాడు. ఆడ ఎద్దు చాకిరమ్మా, లెగిసిన దగ్గర నుండి ఎద్దు చాకిరి, ఎద్దా పందా కుక్క. భార్యాభర్తల గురించి కూడా మనం మాట్లాడేటప్పుడు వాళ్ళిద్దరూ చిలక గోరింకలు అంటే ఏంది, వాళ్ళ యొక్క అన్యోన్య దాంపత్యాన్ని గురించి మన వాళ్ళు పోల్చి వాళ్ళు చిలక గోరింకలు, లేకపోతే వాళ్ళు ఎప్పుడు ఆ ముంగీస పాములా కొట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు నిజంగా ముంగీస పాములా? అంటే ఈ పదాలని ఎందుకు వాడుతున్నానో మీకు ఒక ఫ్యామిలీ గురించి ఒక చిన్న విషయం నేను మీకు చెప్తాను. ఒక ఫ్యామిలీ నాశనం అయిపోయింది అనుకుందాం. ఆ ఫ్యామిలీ గురించి మాట్లాడటానికి మనం వాడేటువంటి పదాలు ఎట్లా ఉంటాయంటే, ఎందుకు ఆ ఫ్యామిలీ నాశనం అయిపోయిందంటే, ఒక రోజున సుడిగాలి లాంటి వార్త వాళ్ళకి వచ్చింది. ఇంకంతే, ఆ ఇంట్లో తుఫాను చెలరేగింది, భూకంపాన్ని సృష్టించింది. ఈ వార్త ఆ ఊరంతా కరోనా వైరస్ లాగా వ్యాపించిందని అది విన్న వాళ్ళు సునామీలు కొట్టుకుపోయారు. అంటే ఇవన్నీ మనం ఏం వాడాం? సుడిగాలి వాడేము, తుఫాను వాడేము, భూకంపాన్ని వాడేము, కరోనా వైరస్ని కూడా వదలలేదు, ఇంకేంటి సునామీని వాడేము. అంటే ఈ పదాలు నిజంగా సునామీ వచ్చి వాళ్ళు కొట్టుకుపోయారా? నిజంగా తుఫాను, సుడిగాలి ఇవ అంటే ఎందుకు ఈ పదాలు మన యొక్క దైనందిన జీవితంలో మనం వాడుతున్నామో మీకు అర్థం కావాలి కదండి. అలాగే బైబిల్ గ్రంథంలో కూడా చాలా విషయాలు ఇలాగే వ్రాయబడ్డా అన్న సంగతి మీకు అర్థం అవ్వాలి. దేవుడు వచ్చాడంటే ఆయన రాడు, ఆయన ఎలా వస్తాడు? అర్థమైందండి? మేఘాల మీద దేవుడు, ఏమండి దేవుడు రావాలంటే మేఘాల మీద నుంచి ఆయన రావాలండి. ఆయన మామూలుగా రాడా? అంటే ఈ పదాలను మనము నేను మీకు పోయిన వారము అంతకు ముందు వారము చెప్పాను, నాకైతే గుర్తు రావట్లేదు. దేవుని శక్తిని మనము మానవ రూపవాదములో దేవుని యొక్క మహాశక్తిని, పరలోక విషయాలని భూలోక సంబంధమైన విషయాలతో పోల్చి చెప్పడానికి మనిషికి అర్థమయ్యే రీతిగా కొన్ని పదాలని వాడటం అనేది జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్గా, రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు అని ఉంటుంది.
అంటే యెహోవాకి హస్తం ఉంది, అది చాలా పెద్దదా? అంటే మన చేతులు కానీ పెద్ద చేతులా? రక్షింపనేరగా ఉండునట్లు యెహోవా హస్తం అంటే యెహోవాకి హస్తం ఉందా? తర్వాత విననేరగా ఉండునట్లు ఆయన చెవి మందముగా లేదంటే, అంటే దేవునికి చెవులు ఉంటాయా? అర్థమైందండి? ఆయనకి నైవేద్యాన్ని అర్పించినప్పుడు ఆయన ఆగ్రాణిస్తాడు. అంటే ఆయనకి ముక్కుందా? నాసికరంధ్రం ఆయనకుందా ఆగ్రాణించడానికి? ఆయన పాదము ఈ భూమి, ఆయన పాదపీఠం అంటే మనమున్న ఈ భూమి దేవుని యొక్క పాదపీఠం అంటే, ఓహో దేవునికి పాదం ఉంది కాబోలు, దేవునికి చెయ్యింది కాబోలు, ముక్కుంది కాబోలు. అర్థమైందండి? ఇశ్రాయేలును కాపాడేవాడు కొనుక్కోడంటే కళ్ళుంటేనేగా. నిన్ను ముట్టినవాడు చెప్పండి చెప్పండి, దేవుని అరే అంటే దేవుని కంటిలో పొడిచినట్టు అంటే దేవుడు ఎక్కడున్నాడండి? ఏమండి దేవుడు ఎక్కడున్నాడు? ఎక్కడో చాలా చాలా కోట్ల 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 సంవత్సరాలు ప్రయాణం చేస్తే, నక్షత్ర మండలం దాటుకుంటే వెళితే మనకు అక్కడ నీరుంటది. ఒకసారి ఏదో పాటల్లో మనం చెప్పుకుంటూ వచ్చాం. కనిపి నీలి ఆకాశం, నీలి నీలి ఆకాశం, ఆకాశాన్ని ఇస్తాడంటండి. అక్కడికి వెళితే మనకి అంత నీరే ఉంటుంది. ఆ నీలి ఆకాశాన్ని దాటి అవతలకి వెళితే అక్కడ ఉంటాడు దేవుడు. మన భూమి మీద ఉన్నాం, నిన్ను కంటిలో పొడిస్తే దేవుని యొక్క కన్ను గుడ్డులో పొడిచినట్టంటే సాధ్యమా అసలు అది? అంటే రూపకాలంకార భాషలో రాయబడ్డ విషయాల్ని ఎంత జాగ్రత్తగా మనం ఆలోచించాలండి. నిజంగానే దేవునికి గుడ్లుంటేనా? నా మాటలు మీకు అర్థం అవ్వాలండి. అంటే ఇప్పుడు దేవుడు కుమ్మరివాడని బైబిల్లో ఉంది. అది దేవుడు కుమ్మరివాడని బైబిల్లో ఉన్నప్పుడు ఆయన కుండలు తయారు చేసుకుని అమ్ముకుంటాడా అండి? దానికి ఉన్న భావం మనకు అర్థం అవ్వాలి. కుమ్మరివాడు ఎంత కష్టపడి మట్టిని ఒక కుండగా తయారు చేస్తున్నాడో దాని వెనక దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క కష్టం అనేది గుర్తు రావటానికి వ్రాయబడింది అది. నా తండ్రి వ్యవసాయదారుడని యేసుక్రీస్తు వారు అన్నాడండి. ఏ వ్యవసాయం చేస్తాడు? వరి పంట, మినుమ, పెసర్ల, గోధుమల, లేదంటే యాపిల్ తోటల, లేదంటే ఇంకేమైనా ఆయన ఏం చేస్తాడు? ఏ వ్యవసాయం చేస్తాడు? నా తండ్రి వ్యవసాయం, మరి నేను ద్రాక్షవల్లినంటే యేసుక్రీస్తు వారు అన్న ద్రాక్షవల్లి చెట్టు ఆయన.
దేవుడేమో వ్యవసాయదారుడు, రైతు. యేసుక్రీస్తేమో చెట్టు, మనము తీగలం. మరంతేగా మరి మనందరం తీగలమా? ఆయనేమో చెట్ట, దేవుడేమో రైతా, ఆయన కుమ్మరా. ఏమండి, యేసుక్రీస్తు వారు ఆయన గొర్రె పిల్ల, ఆయన గొర్రె పిల్ల. ఏమండి, గొర్రె పిల్ల ఆయన సంకలో ఉండిద్ది, అవును కదండి? మన వాళ్ళు అంటే యేసు ఫోటోల్లో క్రూర మృగం ఎవరు? సైతాన్. వాడు అట్లాగే ఉంటాడా? ఇవన్నీ కూడా ఏంటంటే అర్థం చేసుకోవాలి, మనం అర్థం చేసుకోవాలి. అలాగే తీసుకుంటే అక్షరము చంపుతుంది. బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు రూపకాలంకార భాషలో వ్రాయబడినప్పుడు వాటిని మనం అక్షరార్థంగా తీసుకోకుండా వాటికి అనుకున్న ఆత్మానుసారమైన భావాన్ని ఆత్మతో మనం ఆలోచించాలి తప్ప అలాగే తీసుకుని దేవుడు వస్తాడు వచ్చాడంటే పాలు తేనెలు ప్రవహించే దేశం అని దేవుడే చెప్పాడు. ఎవరితో? మోషేతో. పాలు తేనెలు ప్రవహించే దేశం అని దేవుడు చెప్పడానికి నిజంగా అక్కడ పాలు తేనెలు ఏమన్నా మరి ప్రవహిస్తున్నాయండి? పాలు తేనెలు ప్రవహించడం ఏంది ఆ దేశంలో? అంటే ఆ యొక్క కానాన్ దేశం అనేది ఎంత సమృద్ధిగా సుసంపన్నమైన దేశముగా ఎంత అద్భుతంగా ఉందని తెలియపరచడానికి వాడిన పదాలవి. అలా మనం తీసుకోకూడదు. అక్కడికి వెళ్ళిన తర్వాత పాలేరా తేనెదిరా అంటే మరొక మాట నేను మీకు చూపిస్తాను. హబక్కూకు గ్రంథంలో నుంచి 3వ అధ్యాయానికి వద్దాం. హబక్కూకు 3:19.
ప్రభువగు యెహోవాయే
ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును.
నాకు బలము, ఆయన
నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును. లేళ్ళు దుప్పులు ఉంటాయి కదండి, ఏం జంపులు. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నుంచోబెట్టడానికి, ఆడ ఉంచడానికి నా కాళ్ళను దేవుడు లేడి కాళ్ళ వలె చేస్తాడంటే నిజంగానే చేశాడా? లేడి కాళ్ళ వలె అంటే అర్థం ఏంటి చెప్పండి? నా కాళ్ళను లేడి కాళ్ళగా చేసి. Very good. అంటే తన కాళ్ళని లేడి కాళ్ళ వల్ల ఎప్పుడు చేశాడు దేవుడు అసలు? దాని వెనుకున్న భావాన్ని మనకు అర్థమైతే చాలండి.
చాలా ఇలాంటివి మనం చెప్పుకుంటూ పోతేనండి చాలా విషయాలు ఉంటాయండి, చాలా విషయాలు ఉంటాయి. కీర్తనలు అయితే చాలా విషయాలు ఉంటాయి. ఒక మాటను మనం చూసి ముందుకెళ్దామండి. కీర్తన గ్రంథంలో నుంచి 18వ అధ్యాయము అసలైతే 1 నుంచి 16 వరకు చదివితే బాగుంటుంది, కానీ మనం కొన్ని చూద్దాం. వచనం 2 చూద్దాం. 18వ కీర్తన 2వ వచనంలో నుండి,
యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా రక్షణ శృంగము, నా దేవుడు, నేను ఆశ్రయించుచున్న నా దుర్గము.
నా శైలము, నా కోట, నా కేడము, నా ఉన్నత దుర్గము, ఏమండి ఆయన శృంగము, దుర్గము, నా కేడము, నా డాలంటే వచ్చిన 4th, మరణ పాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను,
పాతాళ
పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఊరులు నన్ను ఆవరింపగను.
మరణపు
మేడు. అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతములు పునాదులు వణికెను, ఆయన కోపింపగా అవి కంపించెను.
అవి కంపించెను,
ఆయన నాసికారంధ్రముల నుండి, అంటే దేవునికి ముక్కుందా?
పొగ పుట్టెను,
ముక్కుందంట. మరి ఇక్కడ ఆయన ముక్కుల నుండి పొగబుట్టెను, ఆయన నోరుంది ఆయనకి, ఆయన నోట నుండి అగ్ని వచ్చి దహించెను.
పొగ పుట్టె.
దేవునికి ముక్కుందంట, దేవునికి నోరుందంట. నిప్పు కణములు రాజీ పెట్టెను,
మేఘములను వంచి
మేఘాలను వంచి
ఆయన వచ్చెను. ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మి ఉండెను.
కెరూబుల మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చును, కెరూబుల మీద ఎక్కి, దూతల మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను, గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయను. అంటే ఇవన్నీ ఎందుకంటున్నారంటే ఇలా కీర్తనలు చాలా విషయాల్లో ఉంటాయి. ఇవన్నీ కూడా రూపకాలంకార భాషలో వ్రాయబడినప్పుడు అక్షరార్థంగా మనం ఆలోచన చేస్తే చాలా ప్రమాదం చంపుతుంది అది. దేవుడు దిగి రావటం అంటే ఆ పదాలను చూసి మనాళ్ళు దేవుడు దిగొచ్చాడుగా, దేవుడు వచ్చాడుగా, మరి దేవుడు రాడంటేవేంది, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. బైబిల్ తెలియదు వాళ్ళకి, అక్షరాలు తెలుసు, ఆత్మానుసారమైన భావం వాళ్ళకి తెలీదు. ఎక్కడ ఏ వాక్యం ఉందో తెలుసు, ఏ రెఫరెన్స్ ఉందో తెలుసు, కానీ వాటి వెనుకున్న సారాంశ భావం వాళ్ళకి తెలియదు చాలామందికి. ఓకేనా? యెషయా గ్రంథంలో నుంచి 64వ అధ్యాయం మొదటి వాక్యం చూద్దాం ఒకసారి దేవుని పిల్లలారా.
623. గగనము చీల్చుకొని
గగనము అంటే ఏంది? ఆకాశం. ఆకాశము చీల్చుకొని నీవు దిగి వచ్చేదవు. బాగా. ఏమంటే దేవుడు భూమి మీదకి రావటానికి ఆకాశాన్ని ఎలా చీల్చాలండి?
ఎవడే నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? దేవుడు దిగి రావటానికి ఆకాశాన్ని చీల్చాడంట. అంటే ఆకాశాన్ని చీల్చితే గాని దేవుడు భూమి మీదకి రాడా? ఏమండి, దేవుడు దిగి రావటానికి ఆకాశాన్ని ఇలా చీల్చేశాడంట. చీల్చేసి ఆయన వచ్చాడంట. అసలు చీల్చేయటానికి దేవుడు ఆత్మేనా శరీరమా? మరి ఆత్మ చీల్చాలా? నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. యేసుక్రీస్తు వారు ఆయన చనిపోయి తిరిగి లేచి తనిక మరి మహిమ దేహంతో ఆయన అమర్చి ఆయన ముట్టుకోవటానికి ఇష్టపడినప్పుడు మరియ గారు నేను ఇంకా తండ్రి వద్దకు ఎక్కిపోలేదని చెప్పేసి ఆమెతో చెప్పి ఉదయం ఆమెతో మాట్లాడతాడు. సాయంకాలం కల్లా తండ్రి దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ తిరిగి వచ్చేస్తాడు. సాయంకాలం ఏం జరుగుతుందంటే శిష్యులందరూ కూడా ఒక రూమ్లో తలుపులన్నీ వేసుకుని, ఎందుకని యేసుక్రీస్తు వారిని చంపేసి 3 రోజులు అవుతుంది ఆయన అప్పటికే పారిపోయారు కదా, శిష్యులు మొత్తం పరారైపోయారు, అందరు ఎవరు లేరు అక్కడ, శిష్యులు మొత్తం కూడా పారిపోయారని మనకు తెలుసు. కాబట్టి ఎక్కడైతే యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులను కూడా చంపడానికి ఆల్రెడీ తర్వాత చూస్తే పౌలు గారు ఆ యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు దమస్కులో ఉన్నారని వాళ్ళని చంపడానికి ప్రధాన యాజకుని దగ్గర సర్టిఫికెట్ తీసుకుని ఆ పత్రం తీసుకుని ఆయన పోతాడు కదా. అంటే శిష్యులను చంపడానికి వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు. కాబట్టి శిష్యులందరూ వణికిపోతూ ఒక రూములో డోర్లన్నీ వేసుకుని ఉంటారు. 20వ అధ్యాయం యోహాను సువార్త, యోహాను సువార్తలో నుంచి 20వ అధ్యాయము 19 చూద్దాం.
ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా
ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి. ఎలా వచ్చాడండి? తలుపులన్నీ వేస్తున్నాయా? వేస్తున్నాయా? తలుపులన్నీ వేస్తున్నా యేసుక్రీస్తు వారు ఎలా తలుపు పడేయాలమని చెప్పేసి పగలగొట్టాడా యేసుక్రీస్తు వారు ఏమన్నా? మహిమ దేహంతో ఉన్నటువంటి యేసుక్రీస్తు వారే డోరు పగలగొట్టకుండా లోనకొచ్చినప్పుడు అనుకుందాం, దేవుడు ఆత్మ, ఆత్మే కదా. ఆత్మ అయి ఉన్నటువంటి దేవుడు ఏమండి పరలోకము నుంచి భూమి మీదకి రావడానికి గగనం ఆకాశాన్ని చీల్చుకుని వచ్చాడంటే, అంటే దేవుడు రావటానికి ఆకాశం అడ్డుగా ఉందని చీల్చుకుని వచ్చాడా? ఇంకో మరొక ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తాను. ఒకసారి సమరయ ప్రాంతంలో ఫిలిప్ అనేటువంటి సేవకుడు సువార్త సేవ చేస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుని ఆత్మ చెప్పిన విషయం ఏంటంటే, గాజా ప్రాంతానికి వెళుతున్నటువంటి నపుంసకుడు ఆర్థిక మంత్రి ఒక ఆయన యెరూషలేములో ఆరాధన ముగించుకుని వెళ్తున్నాడు. నువ్వు వెళ్ళి అతన్ని నువ్వు కలుసుకోవాలి అనే విషయాన్ని చెప్తారు. సమరయ ప్రాంతం నుంచి గాజా ప్రాంతము, మీరు తర్వాత ఇప్పుడు వద్దులేండి, వెనక్కి మ్యాప్లు ఉంటాయి మనకి, వెనకాల మ్యాప్లు ఉంటాయి. ఆ మ్యాప్ ఇప్పుడు వద్దులేండి, తర్వాత వెళ్ళండి. సమరయ ప్రాంతం నుంచి గాజా ప్రాంతానికి సుమారుగా 200 కిలోమీటర్లు. 200 కిలోమీటర్లు ఫిలిప్ అక్కడి నుంచి ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఎలా వచ్చాడు అసలు ఆయన? ఎలా వచ్చాడు ఫిలిప్ గారు అసలు? వచ్చాడు, నపుంసకుడితో మాట్లాడాడు. మాట్లాడిన ఆ తర్వాత ఆయన యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడుగా తాను ఒప్పుకున్నాడు, బాప్తిసం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఒకసారి తీయండి 8వ అధ్యాయము, అపోస్తుల కార్యములో నుంచి 8వ అధ్యాయము.
నీళ్ళలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభువు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను.
ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయాను. నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళాను. అతడు ఫిలిప్పును మరి ఎన్నడనూ చూడలేదు.
అతడు ఫిలిప్పు
అయితే ఫిలిప్పు అజోతులో కనబడ్డాడు.
ఆజోతు
ఎక్కడ మాయమయ్యాడు? ఆడ కనిపించాడు. ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయింది. కొనిపోయి 40. అయితే ఫిలిప్పు అజోతులో కనబడాను. ఎక్కడ మాయమయ్యాడు? ఆడ కనిపించాడు. సుమారుగా గాజా ప్రాంతం నుంచి అజోతు ప్రాంతానికి 50 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ మాయమయ్యాడు, ఆడ ప్రత్యక్షమయ్యాడు. ఎందుకంటున్నానంటే తన సేవకుడే ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి, ఏమండి, 200 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి సమరయ నుంచి గాజా ప్రాంతానికి రావటానికి ఎలా వచ్చాడైనా అంటే, ఎందుకంటే దేవుడు ఆత్మ, దేవుడు ఆత్మ, ఆత్మ అయి ఉన్నటువంటి దేవుడు ఈ భూమి మీదకి రావటానికి ఆకాశాన్ని చీల్చుకుని రావాల్సి వచ్చింది. మేఘాల మీద రావాల్సి వచ్చిందా? ఏమండి, మేఘాల మీద వచ్చారంటే జాగ్రత్త దేవుని పిల్లలారా. ఎందుకు ఈ మాటలన్నీ నేను మీకు చెప్పాల్సి వచ్చిందంటే, ఖచ్చితంగా మనం ఆలోచించాలి. చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో రూపకాలంకార భాషలో వ్రాయబడినప్పుడు అలాగే మనం అక్షరార్థంగా తీసుకోకుండా బైబిల్ యొక్క సారాంశాన్ని గుర్తెరిగి దాని వెనుకున్న ఆత్మానుసారమైన భావాన్ని మనము పరిశీలించాలి తప్ప, దేవుడు దిగి వచ్చాడు కాబట్టి వచ్చాడంటే దేవుడు వస్తాడు అసలు రాడు కదా.
అర్థమైందండి?